హలో అందరికీ, ఈరోజు బెండకాయ పులుసు మా ఇంట్లో నేను చేసే విధానం. హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని ఇలా కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఇలా మగ్గించుకోవాలి కొంచెం. తర్వాత ఇది పేస్టు ఒక మూడు స్పూన్లు శనగపప్పులు, తెల్లగడ్డ, కొబ్బరి వేసి బాగా మిక్సీ చేశాను అనమాట. ఒక రెండు అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేసి బాగా మెత్తగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తిరగబాత వేసుకొని ఇలా తిరగబాత గింజలు ఇలా చిట్టుపట్లాడిచ్చేసి తర్వాత ఒక చిన్న సైజు ఎర్రగడ్డ కట్ చేసుకొని అలా వేసుకోవాలి. కరివేపాకు వేసి బాగా అంతా వేగనివ్వాలి. ఇలా టమాటాలు అన్నీ వేగిన తర్వాత టమాటాలు వేసుకొని బాగా వేగేసుకొని టమాటాలు బాగా మగ్గనివ్వాలి. ఉప్పు కూడా వేసుకొని టమాటాలు బాగా వేగిపోయాయి. ఈ పేస్ట్లో తర్వాత చింతపండు కూడా వేసి ఆడిచ్చాను. ఇలా కాస్త మగ్గనిచ్చేసి ధనియాల పొడి, పసుపు పొడి, కారం నేను కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే మా కన్నయ్య కోసం. కారం సమానంగా వేసుకుంటే చాలా బాగుంటుంది, నేను తగ్గించి వేసాను. ఇందులో వేయించుకున్న బెండకాయ ముక్కలు వేసేసి ఎక్కువసేపు కలబెట్టాలి. తర్వాత మిక్సీ జార్లోని నీళ్ళు పోసుకొని సమానంగా ఉప్పు చూసి మూత పెట్టేసి, ఉప్పు సరిపోలేదు కాస్త ఉప్పు వేస్తున్నాను నేను మళ్ళీ. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకబెడితే చాలు. చూడండి ఎంతో గుమగుమలాడే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. కొత్తిమీర కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవడమే. దీంట్లో కాంబినేషన్ ఏం తెలుసా? మా రాయలసీమ సంగటి. సంగటి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కూర మాత్రం చాలా సూపర్గా కుదిరింది, చాలా బాగుంటుంది. ఇది నాకే కాదు, మా మేడంకి, మా పిల్లలకి అందరికీ ఇష్టం. మా మేడం అంటే కోయిటి వాళ్ళు, వాళ్ళు కూడా తింటారు, వాళ్ళు కూడా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.